మౌనం, నవ్వు ఈ రెండు అద్భుతమైన సాధనాలు. నవ్వు సమస్యలను సులభంగా దాటేలా చేస్తుంది. మౌనం సమస్యలను పూర్తిగా తగ్గించే శక్తి కలిగిస్తుంది. ఇవి రెండూ మన లోపలి శక్తిని నిశ్శబ్దంగా పెంచే వరాలు. మౌనం మనలోని గందరగోళాన్ని తగ్గించి స్పష్టతను ఇస్తుంది. నవ్వు మన హృదయాన్ని తేలికవరంగా చేసి ప్రపంచాన్ని సంతోషంగా చూడటం నేర్పిస్తుంది. మౌనంలో మనం మనల్ని మనం స్పష్టంగా వినగలుగుతాం. నవ్వులో ఇతరులను మనకు దగ్గరగా చేసుకుంటాం. మౌనం ఓర్పును నేర్పుతుంటే నవ్వు ప్రేమను పంచుతుంది. ఈ రెండూ కలిసి మన జీవన ప్రయాణాన్ని మరింత అందంగా మారుస్తాయి. మౌనం మన నిర్ణయాలను బలపరుస్తుంది. నవ్వు మనలోని భయాలను కరిగిస్తుంది. మౌనం కోపాన్ని శాంతపరుస్తే నవ్వు బాధను తగ్గిస్తుంది. మౌనం మన బలమైతే నవ్వు మన వెలుగు.
ఇవి రెండు మనలోని మంచితనాన్ని మేల్కొలిపి మన ఆలోచనలకు సరైన దిశ చూపిస్తాయి. నవ్వు మన చుట్టూ ఆనందాన్ని వ్యాప్తి చేస్తే మౌనం మనసును నిలకడగా ఉంచుతుంది. నవ్వు హృదయాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది.